ప్రమోదిని ఆనంద్ గొడవ పడడం చూసిన మిధున ఒక్కసారిగా షాకింగ్ నిర్ణయం తీసుకొని ఆనంద్కి జాబ్ ఇప్పించాలని అనుకుంటుంది. దానికన్నా ముందు మిధున దేవాని దారిలో పెట్టడం కోసం ఒక ప్లాన్ అయితే వేసింది. అందులోనూ కరెంటు పోవడము, చీకటి అవ్వడము, దోమలు కుట్టుతూ ఉండడంతో మిధున దయ్యంలాగా దేవా దగ్గరికి వెళ్తుంది. కత్తితో పొడుస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటుందన్నమాట. దేవా నిజంగా భయపడిపోయి పెద్దగా అరిచేస్తాడు. ఏమైందా ఏంటా అని శారదమ్మ అలాగే సత్యమూర్తి పైకి వెళ్తారు. ఏమైంది ఏమైంది అంట్లా పెద్ద పెద్ద కేకలు పెడుతున్నావు, నువ్వు ఎవరిని కొట్టావు, వాళ్ళు నిన్ను కొట్టడానికి వచ్చారా చంపడానికి వచ్చారా అంటూ సత్యమూర్తి తిడుతూ ఉంటాడు. అయితే అది కాదు, దయ్యం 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 వచ్చిందమ్మా అంటూ మాట్లాడుతూ ఉంటే, దయ్యం ఏంట్రా, దయ్యం ఎందుకు వచ్చింది, దయ్యం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అయితే అంటూ ఉంటే, లేదమ్మా దయ్యం వచ్చింది, మిథునే దయ్యంలాగా వచ్చింది అని అయితే చెప్తూ ఉంటే, నేనా దయ్యమా అత్తయ్య, నేను మీతోటే కదా పైకొచ్చాను అన్నట్టు మిధున అంటుంది. మిథునని అలాగే కనిపించిన దయ్యాన్ని గుర్తు చేసుకుంటూ దేవా గజగజ వణికిపోతూ ఉంటాడు. దయ్యమే కనిపిస్తూ ఉంటుంది మిథునలో. మిధున ఒక మాట అంటుందన్నమాట, బలవంతంగా నా మెడలో తాళి కట్టి నా జీవితం నాశనం చేసి నువ్వు ప్రశాంతంగా నిద్రపోతావా, అలా కూడా అన్నదమ్మా, నాకు భయమేస్తుందమ్మా, నువ్వు ఇక్కడే ఉండమ్మా అంటూ ఉంటే, చాలే దేవా ఈ నాటకాలు నువ్వు కావాలని చేస్తున్నావు కదా, మమ్మల్ని నిద్రపోనికుండా చేస్తున్నావా, మొదలే కరెంట్ లేదు, ఈ ఒక్కపోత, నువ్వు పైగా ఇలాంటి మాటలు అన్నట్టు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అయితే ప్రమోదిని ఆనంద్ విషయంలో చాలా కోపంగా ఉంటుంది. ఎప్పుడూ తన విషయంలో చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. వెనకేసుకుని వస్తూ ఉంటుంది, ఆయన జాబ్ సెర్చింగ్ చేసుకుంటున్నాడు మామయ్య గారు ఏమనకండి అన్నట్టు. ఇలా వెనకేసుకు రావడం వలన ఏమో ఈయన బాగా బ బద్దకిస్తుడు అయిపోయిండు అనమాట. అయితే ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం విన్న మిధున అక్క చాలా బాధపడుతుంది, అసలు నాకు తెలిసి ఎప్పుడు బావగారిని ఒక్క మాట కూడా అనదు, అటువంటిది కరెంటు విషయంలో ఏదో అయ్యింది, అక్క చాలా బాధగా ఉంది, అది ఎవరితోనూ చెప్పుకోలేకపోతుంది అయితే అనుకుంటూ ఆయనకు ఒక జాబ్ ఇప్పిస్తే జాబ్ చేస్తాడా లేదా అని తెలుస్తుంది కదా, ఎవరో ఒకరిని నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తనకి జాబ్ ఇప్పిద్దాం అనుకుంటే, అప్పుడు మిథున ఆ విషయం ప్రమోద్కి చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్ ద్వారా ఒకైతే జాబ్ చూస్తుందనమాట. అయితే ఈ ఆనంద్ ఏంటి బద్ధకానికి మారిపోయారు కదా, ప్రతిదీ బద్ధకంగానే ఫీల్ అవుతూ ఉంటాడు. కరెంటు బిల్లు విషయంలో కూడా అలాగే చేస్తుంటాడు అనమాట. అయితే మిథున వచ్చి చెప్తుంది అందరిలో ఉన్నప్పుడు, బావగారు మీరు ఏమనుకోకండి, మా ఫ్రెండ్ వాళ్ళ కంపెనీలో జాబ్ ఉంది, మీరు చేయగలుగుతారా అని అయితే అంటూ ఉంటే ప్రమోదిని సరే అన్నట్టు చెప్తుంది. శారదమ్మ మౌనంగా ఉండి చూస్తూ ఉంటుందన్నమాట. అసలు ఆనంద్ ఏం విషయం చెప్తాడని కూడా అనుకోకుండా ప్రమోదిని ఆ వెళ్తాడు, ఎక్కడ మిథున ఎక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది అంటే అప్పుడు మొత్తం అడ్రస్ అవన్నీ కూడా చెప్తుంది. అయితే శారదమ్మ ఇక ప్రమోదిని బాధ చూడలేక మిథునే ఇలాంటి పని చేసి ఉంటుంది, మిథున ఎంత చక్కగా ఆలోచిస్తుంది ఇంట్లో వాళ్ళందరి గురించి, మిథునను చూస్తూ ఈ అమ్మాయి జీవితాన్ని చేతులారా వాడు నాశనం చేసినా వాడు మనసు మార్చుకుంటే ఈ అమ్మాయి జీవితం బాగుపడుతుంది కదా, నా కోడలిగా ఇంట్లో కలిసి సంతోషంగా ఉంటే ఈ ఇల్లు కలకలలాడుతూ మునుపట్లాగుంటే ఎంత బాగుంటుందో అనుకుంటూ తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రమోదిని బాధను అర్థం చేసుకున్న మిథున ఆనంద్కైతే జాబ్ ఇప్పించాలని చూస్తుంది. మరి ఆనంద్ జాబ్ చేస్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుందాం. అలాగే దేవా మనసు మారి మిథునని దగ్గర తీసుకోవాలనుకునే వాళ్ళు ఒక లైక్ చేయండి.